I will remove your sickness. అవును ప్రియ సహోదర సహోదరి, ప్రభు అయిన యేసుక్రీస్తు ఈరోజు మీకు తెలియజేసే మాట ఏంటంటే, మీ ఇంట చేరి ఉన్న మిమ్మల్ని కృంగదీస్తున్న వ్యాధి లక్షణాలను, రోగాన్ని, దాని సైన్యమును వెళ్ళగొట్టడానికి దేవుడు మీ ఇంట్లోకి రావలసిన అవసరత ఏర్పడుతుంది. అందుకే ఈ వచనాలను విని ఆయనను మీ మధ్యకు ఆహ్వానించండి. వ్యాధికి సంబంధించిన ప్రతి సిమ్టమ్స్ని అది మరింతగా విస్తరించకుండా, మరికొందరికి అది బాధాకరంగా ఉండకుండా దానిని మీ మధ్య పూర్తిగా సమూల నాశనం చేయటానికి మరియు బయటకు తొలగించటానికి ఆయన మీ మధ్య తిరగాడబోతున్నారు, సంచరింపబోతూ ఉన్నారు. ఆమేన్. బైబిల్ గ్రంథంలో నుండి యెషయా 23:25ను నేటి వాగ్దానముగా ఆయన దయచేస్తున్నాడు. నీ మధ్య నుండి రోగమును తొలగించెదను, పూర్తిగా ఆ రోగమునంతయు నిర్మూలపరిచెదను. అవును ప్రియ సహోదర సహోదరి, ఈ రోజుల్లో చాలామంది కుటుంబాల్లో బాధపడతా ఉన్నారు ఈ రోగాలను బట్టి, భయానకమైన వ్యాధులను బట్టి. అందుకోసం దేవుడు చేయు కార్యాన్ని మీరు క్షుణ్ణంగా జాగ్రత్తగా వినండి. మీకు ఎప్పుడైనా అనారోగ్యం కలిగినప్పుడు లేదా మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ మొదటిగా మిమ్మల్ని అడిగే ప్రశ్న, మీరు ఏం తిన్నారు, మీరు ఏం త్రాగారు, ఎందుకు, ఎందుకని, ఎందుకు అంటే మనం తినే ఆహారము, త్రాగే నీరు అది సరైనది కాకపోతే మన లోపల ఉన్న అనారోగ్యాన్ని మరింత అది విజృంభింపజేస్తుంది, మరింతగా మనలను అనారోగ్యపరుస్తుంది, వ్యాపింపజేస్తుంది బాడీ అంతా. అందుకనే ఇప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, మీరు త్రాగే నీరు విషయంలో, తినే ఆహార విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. అంటే దేవుని వలన అవి ఆశీర్వదింపబడ్డాయో లేదో ముందుగా ఆలోచన చేసుకొని తినాలి, నీళ్లు త్రాగాలి. ఆమేన్. దేవుని ద్వారా ఎట్లా ఆహార పదార్థాలు ఆశీర్వదింపబడతాయి? ఆమేన్. మనం కష్టపడి వండినను, అది మన కష్టార్జితం వలన మనకి వస్తూ ఉన్నను, అది ఆశీర్వదింపబడకపోతే రోగానికి దారితీస్తుంది. ఆహారం ఎలా ఆశీర్వదింపబడుతుంది అనంటే, మనం తినటానికి ముందుగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఆయన నామాన్ని తలంచి, ఆయన ప్రశస్త రక్తాన్ని తలంచి మనం ఒక్క నిమిషం కృతజ్ఞతా దేవునికి స్తుతులు, కృతజ్ఞతా స్తుతులు దేవునికి చెల్లించాలి. భూమి నుండి సమస్తాన్ని పుట్టించిన మహోన్నతుడగు తండ్రి అంటూ మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ఆ ఆహారము పవిత్రమయముగా ఉంటుంది. దానిని మీరు తినినప్పుడు, దానిని మీరు త్రాగినప్పుడు అది మీకు ఆరోగ్యకరంగా మార్చబడుతుంది. ఆమేన్. చూడండి, బైబిల్ గ్రంథంలో చాలా అద్భుతంగా రాయబడిన మాట, మీ ఒంటికి పడనివి మీరు తినొద్దు, మీకు అనవసరమైనవి మీరు త్రాగొద్దు, మీరు తినొద్దు, మీకు అనవసరమైనవి మీరు ముట్టొద్దు అని దేవుడు ఈరోజు జాగ్రత్త నేర్పిస్తూ ఉన్నాడు. ఒకవేళ ఈ మాటను కొట్టివేసి మీరు తినడానికో లేక త్రాగడానికో మిమ్మల్ని మీరు దేవునికి సమర్పించుకోకుండా అజాగ్రత్త వహిస్తే దేవుడు అంటాడు, నేనెందుకు మిమ్మల్ని స్వస్థపరచాలి? నేనెందుకు మిమ్మల్ని ముట్టాలి? నేనెందుకు మీ మధ్య సంచరించాలి? మీ కుటుంబాల్లోకి నేను ఎందుకు రావాలి అని దేవుడు అడుగుతారట. ఆమేన్. అందుకే మనం జాగ్రత్త వహించినప్పుడు, దేవా నీ వాక్యానికి లోబడతాను, ఆహారం విషయములో, తినే త్రాగే పానీయం విషయములో నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తీసుకుంటాను అని వాక్యానికి లోబడిన దేవుని బిడ్డలముగా మనం మారితే దేవుడు మనలో ఉన్న ప్రతి రోగాన్ని తొలగిస్తాడట. రోగాన్ని రానివ్వకుండా ఆయన మనకు శక్తిని, కాపుదలను ప్రసాదిస్తానని దేవుని వాక్యంలో సెలవిస్తూ ఉంది. మీకు తెలుసు, గౌరవనీయులు దైవజనులు మోహన్ సి లాజరస్ గారు వారు ఒకరోజు వ్యాధి చేత కృంగుతున్న వారి కొరకు, వ్యాధిగ్రస్తుల కొరకు ప్రార్థన చేయటానికి సిద్ధపడతా ఉన్నారట ప్రార్థనలో. అలా వారు సిద్ధపడుతున్న టైంలో చాలా సమయం ప్రార్థన చేశారట. ఆ ప్రార్థన అంతా అవుతూ ఉండగా ఒక వాయిస్ వారికి వినబడతా ఉంది. దేవుని స్వరం వారికి వినబడతా ఉంది. ఏమని? కుమారుడా, నువ్వు వెళుతున్నావు, నా నామం పేరిట అనేకులు స్వస్థపరచడానికి వెళ్తున్నావు, ఇది మంచి కార్యమే. కానీ అక్కడి ప్రజలు ఏమాత్రం ఆలోచన లేనివారే, ఏమాత్రం అవగాహన లేనివారు. ఎలా వారిని నేను ముట్టాలి? ఎందుకంటే వారిలో జాగ్రత్త లేదు. ఏమి జాగ్రత్త లేదు అని మనం గమనిస్తే, అటువంటి వారిని నేను ఎలా ముట్టగలను? అటువంటి వారిని ఎలా స్వస్థపరచగలను? అందుకే వారిలో జాగ్రత్త కలిగిన వారిని నేను ముట్టి స్వస్థపరుస్తాను. వారిలో అజాగ్రత్త ఉన్న వారిని నేను ముట్టను, నేను స్వస్థపరచను. నువ్వు మరలా ఫీల్ అవ్వకూడదు, నువ్వు మరలా వారిని గురించి చింతించకూడదు అని దైవజనులతో చెప్పారు. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే మనం కలిగి ఉండాల్సిన జాగ్రత్త ఏమి అనంటే, లేఖనానుసారంగా మనం గమనించినట్లయితే మన శరీరము దేవునికి ఆలయము గనక, దేవుడు సంచరించే ఒక పాలెము గనక, దేవుని మహిమార్థం మన శరీరాన్ని ఏదీ బాధించకుండా మనం చేతి అవయవాలని, శరీర ఆకృతిని, శరీరాన్ని మనం కాపాడుకోవలసిన వారమై ఉన్నాం. ముఖ్యంగా ఆరోగ్యాన్ని కాపాడుకునే జాగ్రత్త మనకు ఉండాలి. దేవుడు స్వస్థపరుస్తాడు, కానీ స్వస్థపరిచాక ఆరోగ్యాన్ని కాపాడుకోవటము, స్వస్థతను గూర్చిన కనీస విలువలు తెలియని ప్రజలు ఉన్నారు. కనుక దేవుడు ముట్టి స్వస్థపరుస్తాడు, అది నిజమే. కానీ మనం జాగ్రత్త కలిగి ఉన్నప్పుడు ఆయన ఇంకా త్వరగా మనల్ని బాగు చేయగలడు. మన శరీరాన్ని కాపాడుకోవాలి. ఆమేన్. వారి శరీరాన్ని కాపాడుకోవాలని, మంచి భోజనం తినాలని కనీస ఆలోచన లేదు, కనీస జాగ్రత్త లేదు ప్రజలకి అని దేవుడు వాపోతున్నాడు. దేవుడు దుఃఖపడుతున్నాడు ఆ విషయంలో. మీరు ఆ విధంగా ప్రవర్తించకుండా, మూర్ఖంగా మీరు ప్రవర్తించకుండా మీ శరీరం విషయంలో, మీ ఆత్మ విషయంలో మీరు జాగ్రత్త వహించినట్లయితే దేవుడు మిమ్మల్ని కూడా రోగాన్ని తొలగించబోతున్నాడు. మీ మధ్యలో నుండి మిమ్మల్ని కూడా ఆయన కాపాడబోతూ ఉన్నారు. హల్లెలూయా. కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. మీ శరీరం దేవునికి ఒక ఆలయం, అది దేని ద్వారా బాధపడకూడదు. ఇప్పుడు మీరు చెప్పి చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థించండి. ఈరోజే మీకు విడుదల, ఈ క్షణమే రోగం యొక్క సైన్యాన్ని మీ మధ్య నుండి దేవుడు తొలగించాలని నిర్ణయించుకున్నాడు. దేవుణ్ణి మన మధ్యకు ఆహ్వానించండి. ఈ నిమిషమే, ఇప్పుడే ఆయన మీ మధ్య నుండి ప్రతి రోగాన్ని, ప్రతి విధమైన సమస్యని, ప్రతి విధమైన అనారోగ్యాన్ని, ప్రతి విధమైన బాధను, మిమ్మల్ని కృంగదీసే ప్రతి బలహీనతల్ని ఆయన ముట్టవి స్వస్థపరచబోతున్నాడు. ఎందుకంటే సిలువలో ఇవన్నీ ఆయన మోసాడు. ఆయనకు తెలుసు ఈ పెయిన్. అందుకే భారం మోయిచిన నా జనులారా, నా యుద్ధకు రండి. ఆయన యుద్ధకు రండి అంటే ఊరికే వచ్చి ఉండటం కాదు. ఆయన యుద్ధ అవి నేర్చుకోవాలి. ఈ విలువను నేర్చుకున్నప్పుడు మీ శరీరాన్ని గూర్చి దేవుడు మిమ్మల్ని సంరక్షించేవాడు, రోగమును తొలగించేవాడు, కాపాడేవాడు, అనేకులకు మాదిరికరంగా నిలువబెట్టుకునేవాడు. ఆమేన్. మహాపరిశుద్ధుడా, ఎందరు ఉదయకాలం మీ వచనాలను విని జాగ్రత్తగా వాటిని అవలంబిస్తున్నారో వారందరి జీవితాల్లో బలమైన నూతనమైన కార్యములు జరిగించండి తండ్రి. వ్యాధి ద్వారా, రోగము ద్వారా, బలహీనతల ద్వారా ఎందరూ బాధపడుతూ ఉన్నారో వారిని ముట్టి స్వస్థపరచండి. శరీరం విషయములో, ఆహారం విషయములో, పరిశుద్ధత విషయములో, త్రాగే నీరు విషయములో అనవసరమైనవి తినకుండా, అనవసరమైనవి త్రాగకుండా, అనవసరమైనవి మాట్లాడకుండా, అనవసరమైనవి ఆలోచించకుండా వారు తమ దేహాన్ని మీకు ఆలయముగా మార్చుకొని తమను తాము కాపాడుకోవటానికి, మీ విధికి వారి తల వంచడానికి, మీ ఎదుట సాష్టాంగ పట్టడానికి ఒక్కొక్కరికి అట్టి కృప దయచేయండి స్వామి. యేసు ప్రశస్త నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. God bless you. దేవుడి రీతిగా మిమ్మల్ని ఆశీర్వదించి గొప్ప చేయునుగాక. ఆమేన్.